హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. Muslim సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. సో మిత్రులారా, బక్రీద్ పర్వదినాన్ని సందర్భంగా ముస్లిం సోదరులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సోషల్ మీడియా వేదిక ఎక్స్ ద్వారా వాళ్ళు శుభాకాంక్షలు తెలియజేశారు. హజరత్ ఇబ్రహీం త్యాగ నిరతికి ప్రతీకగా నిర్వహించుకునే బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులకు ఈద్ ముబారక్ అని వారు పేర్కొన్నారు. త్యాగ బుద్ధిని, నిజమైన భక్తి ప్రవృత్తులు కలిగి ఉన్నవారే దైవ కృపకు పాత్రులవుతారనే సూక్తిని బక్రీద్ మనకు తెలియజేస్తుందని వాళ్ళు తెలియజేశారు. అలాగే నేటి ఆధునిక కాలంలో సాటి మనిషిని ప్రేమించేవారే నిజమైన దైవభక్తులుగా చెప్పవచ్చని ముఖ్యమంత్రి అన్నారు. హజరత్ ఇబ్రహీం స్ఫూర్తితో అందరూ సాటి వారిని ఆదరిస్తూ సహృదయంతో ముందుకు సాగాలి అని ఆయన బక్రీద్ సందర్భంగా ఆయన ఆకాంక్షిస్తున్నారు. యా అలాగే త్యాగం, అనురాగం, దాన గుణాలను పెంపొందించే పండుగ ఈద్ ఆల్ ఆదా అంటే బక్రీద్ అని ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని మంత్రి నారా లోకేష్ అంటున్నారు. అలాగే నిస్వార్థమైన ఆత్మీయ అనుబంధాలను వ్యాపింపచేయడమే బక్రీద్ పండుగ ముఖ్య ఉద్దేశమని లోకేష్ అంటున్నారు. బక్రీద్ పండుగ సందర్భంగా ప్రవక్త ఇబ్రహీం త్యాగ నిరతిని స్మరించుకుందామని లోకేష్ ముస్లిం సోదరులకు పిలుపునివ్వడం. సో ఈ సందర్భంగా BVR TV official కూడా ముస్లిం సోదర సోదరి మనందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. అసలు దేనికోసమైతే ఈ పండుగ చేసుకుంటున్నామో దాన్ని పాటించాలి. ఇది శాంతి, సామరస్యం, కలిసిమెలిసి ఉండడం అందరితో. సో ఇది తప్పకుండా అందరూ పాటించాలని కోరుకుంటూ మరొకసారి ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు. Thank you so much.